ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో గర్వంగా చెప్పవచ్చు, అతి పిన్న వయస్సు కలిగిన, అతి చిన్న వయస్సు కలిగిన మన రాష్ట్రం తెలంగాణ ఇవాళ మొత్తం భారతదేశానికి ఆదర్శంగా నిలబడింది అన్ని రంగాల్లో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో అంటే ఇది అతిశయోక్తి కాదు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఆనాడు వివక్షకు వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితో ఆనాడు పోరాడిన మహాత్మా గాంధీ, పెద్దలు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహానుభావుల స్ఫూర్తితో ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్ల పాటు అత్యద్భుతమైన ఫలితాలను మన రాష్ట్రం అటు పరిపాలనలో ఇటు సంస్కరణల్లో దేశానికి చూపెట్టింది. అభివృద్ధిలో, సంక్షేమంలో, తలసరి ఆదాయంలో, వ్యవసాయ విస్తరణలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జై జవాన్ జై కిసాన్ అనే నినాదానికి నిజమైన అర్థం ఇచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసి పదేళ్లలో మరి ఎక్కడో పన్నెండో పద్నాలుగో స్థానంలో వ్యవసాయంలో ఉన్న తెలంగాణ అగ్రభాగానికి చేరిందంటే, పంజాబ్ను హర్యానాను వెనుకకి నెట్టి ముందుకు వచ్చింది అంటే రైతును రాజు చేయాలనే కేసీఆర్ గారి సంకల్పమే దానికి కారణమని గుర్తు చేసుకోక తప్పదు. మరి అట్లాగే IT రంగం అయితేనేమి, పరిశ్రమలు అయితేనేమి, పట్టణాభివృద్ధి అయితేనేమి, పల్లె ప్రగతి అయితేనేమి, ఏ రంగం తీసుకున్నా, అదేవిధంగా పేదవారికి అందించే సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఏ రంగం తీసుకున్నా పదేళ్లలో నిజంగా చెప్పాలంటే భారతదేశంలోనే ఒక రాష్ట్రం ఒక ద్వీపస్తంభంలాగా, ఒక లైట్ హౌస్ మాదిరిగా మిగతా దేశానికి ఆదర్శంగా నిలబడ్డది అది కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ అని చెప్పడంలో ఎవరికి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ అవసరం లేదు.